ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగు త్రీ సిక్స్టీ ఈ వెబ్సైట్ పై సినీ నిర్మాత రాజేష్ దండా నిప్పులు చెరిగారు. కే ర్యాంప్ సినిమాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు. కే ర్యాంప్ కి భారీ కలెక్షన్స్ వస్తున్నా నెగిటివ్ పోస్టులు పెడుతున్నారన్నారు. అమెరికాలో కే ర్యాంప్ మూవీకి ఆదరణ తగ్గించే విధంగా కథనాలు రాస్తున్నారని మండిపడ్డారు. నెగిటివ్ రివ్యూలతో నిర్మాతలను తెలుగు త్రీ సిక్స్టీ ఇబ్బంది పెడుతోందన్నారు. గతంలో మ్యాడ్ టూ సినిమాకి కూడా ఇలాగే నెగిటివ్ రివ్యూ ఇచ్చారన్నారు రాజేష్ దండా. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీస్తుంటే ఇలా నెగిటివ్ రివ్యూలు ఇస్తారా? నా బాధ, ఆక్రోశం విషం కక్కుతోన్న తెలుగు త్రీ సిక్స్టీ పైనే అన్నారు రాజేష్ దండా. నెగిటివ్ రివ్యూలతో కోట్ల రూపాయల నష్టం వస్తే తెలుగు త్రీ సిక్స్టీ భర్తీ చేస్తుందా అంటూ ప్రశ్నించారు. ఈ సాయంత్రం తెలుగు త్రీ సిక్స్టీ వెబ్సైట్ పై ఫిర్యాదు చేయబోతున్నారు రాజేష్ దండా. ఫిల్మ్ ఛాంబర్ తో పాటుగా పోలీసులకు కూడా కంప్లైంట్ ఇవ్వబోతున్నారు రాజేష్ దండా. తన కోపమంతా తెలుగు త్రీ సిక్స్టీ వెబ్సైట్ పైనే అంటున్నారు నిర్మాత. అడ్డగోలు రాతలతో నిర్మాతలకు నష్టం చేస్తున్న ఆ సైట్ పైనే తన బాధ, ఆక్రోశమన్నారు. కలెక్షన్ల విషయంలో అబద్ధాలు రాస్తే చూస్తూ ఊరుకోబోమని, ఎంత దూరమైనా వెళతానంటూ తెలుగు త్రీ సిక్స్టీకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు రాజేష్ దండా. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమా తీస్తుంటే దానికి నష్టం కలిగించేలా అడ్డగోలు రాతలు రాస్తే కోపం రాదా అంటున్నారు రాజేష్. తన పోరాటం కేవలం తెలుగు త్రీ సిక్స్టీ వెబ్సైట్ పైనే అన్నారాయన. మీడియా ముసుగులో సినిమాల్ని తెలుగు త్రీ సిక్స్టీ చంపేస్తోందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కే ర్యాంప్ సినిమా నిర్మాత రాజేష్ దండా ఒక్కరే కాదు, మిగతా నిర్మాతలు కూడా ఫేక్ రివ్యూలపై నిప్పులు చెరుగుతున్నారు. తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ నిర్మాత దిల్ రాజుతో పాటు నాగవంశీ, బన్నీ వాసు ఇటీవలే హాట్ కమెంట్స్ చేశారు. యూట్యూబర్స్, వెబ్సైట్స్ అడ్డగోలు రివ్యూస్ ఇకపై సహించేది లేదంటూ వార్నింగ్ ఇచ్చారు.
బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఒక వెబ్సైట్ ఇంకా ఏడుస్తుంది. వాడికి చెబుతున్నా, అమెరికాలో ఉన్న ప్రదీప్గా పగలగొడతా, నీకేం తెలుసురా ఈ సినిమాకి? నా నా సినిమాకి డూడికి వన్ నైంటీ సిక్స్ కే ఏదో వేస్తున్నావు కేరాం ఫార్టీ సెవెన్ కే అని. అది తెలుగు తమిళ రా కుక్క. తొక్కుతావా ఆ సినిమాని? తొక్కరా నువ్వు మగాడు అయితే. మగాడిగా చెబుతున్నా, మళ్ళీ ఒక హిట్ సినిమాని ఇంకా తొక్కాలని ఆర్టికల్ వేస్తున్నాడు వీడు. ఈ నా కొడుకుని ఏం చేయాలి? ఉరిదీయాలి ఉన్నాయి నడి రోడ్డు మీద. మా మీద బతికే నా కొడక. నేనేమి మొహం మీద ముసుగేసుకుని కూర్చోలే, మగోళ్ళలాగా మొహం ఓపెన్ చేసి కూర్చున్న ప్రొడ్యూసర్ని. ఎక్కడో అమెరికాలో కూర్చొని ఇక్కడ దొంగరాతలు రాయట్లా. నేను ఎవరికి భయపడను. ఒకటి జరిగినప్పుడు దాన్ని ఒప్పుకోవాలి. వాడు ఫెయిల్ అయ్యాడని చెప్పి నా నా సినిమాని నొక్కాలని చూస్తాడు వాడు.
ఇన్నాళ్ళు ఎవరికి నొప్పొస్తే వాళ్లే మాట్లాడారు. కానీ ఇప్పుడు కలిసి తిరగబడే డిజిటల్ మీడియాని గాడిలో పెట్టడానికి సిద్ధమవుతున్నారు నిర్మాతలంతా. ఇకపై సైలెంట్ గా ఉండకుండా బ్లాక్ మెయిలింగ్, ఫేక్ రివ్యూలపై యుద్ధానికి సై అంటున్నారు. ఫేక్ రివ్యూవర్స్ పై ఛాంబర్ కి, పోలీసులకు ఫిర్యాదు చేయడానికి రెడీ అవుతున్నారు నిర్మాతలు.